అంటే ఆంధ్రప్రదేశ్ పేరెత్తితేనే ఇంకా అసలు వెళ్ళకూడదు అన్న తీరులో వాళ్ళు వదిలేస్తే, మళ్ళా తిరిగి ఆ గ్యాప్ ని ఫిల్ చేయడానికి లేదు, నేను మళ్ళా ఫెసిలిటీస్ ఇస్తాను అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు అక్కడికి వెళ్తే, గౌరవ ముఖ్యమంత్రి గారిని అక్కడ వాళ్ళు రిసీవ్ చేసుకున్న విధానం కానీ ఇవన్నీ చూసి మళ్ళీ ఇక్కడ నుంచి మెయిల్స్ పంపించడం స్టార్ట్ చేశారు. ఇక్కడే కాదండి, మనకి ఏ కంపెనీ వస్తుంది అనుకోండి, ఆ కంపెనీకి ఎవరో ఒకటి చేత ఏ యూఎస్ నుంచో ఎక్కడో ఒకటి ఎవరో ఒకటి ఉంటారు కదా, వాళ్ళ చేత ఒక మెయిల్ పెట్టిస్తారు. అక్కడ లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఇలా ఉన్నాయి, అక్కడ ఇంత క్రైమ్ జరిగిపోతుంది, అంత క్రైమ్ జరిగిపోతుంది, ఇలాంటి ఇష్యూస్ ఉన్నాయి, అలాంటి ఇష్యూస్ ఉన్నాయని చెప్పి. నేను ఏమంటానంటే, వాళ్ళు అథెంటికేషన్ గా చెప్పుకున్న సాక్షి టీవీకి, సాక్షి పేపర్కే క్రెడిబిలిటీ లేదు. వాళ్ళు పెట్టే మెయిల్స్ కి, వాళ్ళు పెట్టే ఉత్తరాలకి మేమేమైనా క్రెడిబిలిటీ ఉంటుందని జనాలు నమ్ముతున్నారు అనుకుంటున్నారా? ఈ రోజు సాక్షి పేపర్ అంటా టీవీ అన్నా మాకు ఒక క్రెడిబిలిటీ ఉండాలి, అలా ఉండాలి, ఇలా ఉండాలని భారతిరెడ్డి గారు బయటకు వచ్చి ప్రసంగాలు చేస్తారు. కానీ వాళ్ళు చూపించే టీవీలోనే నిజాలు ఉండవు, వాళ్ళు చెప్పే సాక్షి పేపర్లోనే నిజాలు ఉండవు. సో వాళ్ళ తాలూకా మనుషులు రాసే ఉత్తరాలు నిజాలు ఉంటాయని ఎవరు అనుకుంటాడు?